ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. saibaba దయ వల్ల అందరికీ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నేను చెప్పినటువంటి సందేశాన్ని మనస్ఫూర్తిగా ఆలకించు. నీకోసమే తీసుకొని వచ్చినటువంటి ఈ సందేశాన్ని అశ్రద్ధ చూపకుండా శ్రద్ధగా విను. అలాగే నీ జీవితంలో ఊహించనటువంటి ఫోన్ కాల్ మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత తప్పకుండా నువ్వు వినబోతున్నావు. నువ్వు వినాలనుకుంటున్న శుభవార్త వినబోతున్నావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఇంకొంతమంది తప్పకుండా మన సాయి భక్తులకు షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలున్నా కామెంట్ తప్పకుండా రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లన్నీ చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, చాలామంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. అంత నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. నేను పదే పదే ఈ గురువుగారి నెంబర్ ఎందుకు ఇస్తున్నానంటే, ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పింది చెప్పినట్లుగా జరిగిందండి. వంద శాతం జరిగిందనమాట. గురూజీ లక్ష్మణ్ గారు saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two అండి. మీ ముఖం కానీ ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు ఏదో ఒకటి వాట్సాప్ చేస్తే చాలన్నమాట. గురువు గారిని దగ్గరుండి మీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, ఇంకా ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారు. అంత నమ్మకమైనటువంటి గురువు గారండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీ సమస్యలన్నీ చెప్పుకోండి. కొన్ని పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు వంద పర్సెంట్ నమ్మకంతో చేస్తారనమాట. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా మరి? నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని ఈ బాబా నీకు చూపించబోతున్నాడు. నమ్మకంతో నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. జీవితంలో గొడవలు ఎన్ రకాల ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఇతరులతో గొడవపడినప్పుడు నీ మనసు ఎంత కలత చెందుతో నేను ఆవేదన అర్థం చేసుకోనగలను. కానీ ఒక్కొక్కసారి భగవంతుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు అనేటువంటి విషయాన్ని కూడా నువ్వు గుర్తు చేసుకో. ఏదైనా సరే నీకు బాధ కలిగింది, నీకు సంతోషం వచ్చింది అనేటువంటి అన్నీ కూడా మనం కష్ట సుఖాలను ఎలాగైతే సమానంగా స్వీకరిస్తామో అలాగే మనకున్నటువంటి బాధలను కానీ కష్టాలను కానీ సంతోషాలను కానీ సమానంగా స్వీకరించాలి. నువ్వు నా యొక్క సమాధానాన్ని ఎప్పుడు చెప్తావు బాబా అని నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు.
ఏదైనా సరే అంటే కాలం కష్టంగా మారినప్పుడు నీకు వెలుగులా నింపడానికి నేను ఒక తప్పకుండా అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా పంపించాను. ఎన్నో కోరుకున్నావు, నేను ఇవ్వలేదు, ఎన్నో అడిగావు, నేను జరగనివ్వలేదు. అయితే నేను నీకు బాధలనే ఇచ్చాను అని అనుకుంటే అలా అడ్డంకులను పెట్టావు అని అనుకుంటున్నావు, వేదనను ఇచ్చాను అని అనుకుంటున్నావు. ఇక నువ్వు లోపల ఎంతగానో ఏడుస్తూ ఉన్నావు. నాకు తెలుసు అన్నీ కూడా, ఈ తండ్రికి తెలుసు. కానీ ఎందుకు నేను అలా చేస్తూ ఉన్నాను? ఎందుకంటే నిన్ను మరింత ఎక్కువగా బలంగా చేయాలనుకున్నాను కాబట్టి. నీ ప్రతి కన్నీరు కూడా, నీ ప్రతి గాయం కూడా, అలాగే నీ ప్రతి ఒంటరితనం అన్నీ కూడా ఒకే దిశలో నిన్ను నడిపిస్తూ వచ్చాయి కదా. నా వైపు ఒక్కసారి చూస్తూ ఉండు, ఒక్కసారి గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా నీకు నేను ఇవ్వాలనుకున్నది ఆపేటువంటి ధైర్యం లేదు. నువ్వు చేసినటువంటి మంచి కర్మలు ఎవరూ కూడా తుడిచిపెట్టలేరు. నీ హృదయం నిజమైనదైతే, నీ మనసు స్వచ్ఛమైనదైతే, నా మీద నీకున్నటువంటి భక్తి ప్రేమ నిజమే అయితే ఎవరు కూడా నిన్ను అడ్డుకోలేరు. అలా ఏడుస్తూ దిగులుగా బాధపడుతూ కూర్చోవద్దు. లేచి నిలబడు, ధైర్యంగా ఉండు. ఎందుకంటే ఈరోజు ఈ సందేశం సమయం రావడానికి దగ్గరైందని చెప్పి చెప్పడానికే, ఈ సందేశం ఎవరి ముందు తల వంచొద్దు అని చెప్పడానికే నీ వెనుక నేను ఉన్నాను. కాబట్టి నేను నీతో నడుస్తూ ఉంటే దారి కూడా నీ వైపే వస్తుంది కదా. కాబట్టి గమ్యం కూడా నీకోసం అలా ఎదురు చూస్తూ కూర్చుంది. నీ తలరాత కూడా తనని తాను మార్చుకునేలా చేయబోతుంది. ఇంకా ఇలాగే కూర్చొని ఉంటావా, దిగులుగా ఉంటావా చెప్పు? లేచి పోరాడు. నన్ను చేరడం అనేది అంత సులువు కానే కాదు. అర్థమైంది కదా? చూడమ్మా, నీవు అనుకున్న దానివి చేయలేను అని చెప్పి నువ్వు భావిస్తే దాన్ని చేయడానికి అన్ని రకాలుగా నేను మరలా నీకు అవకాశాన్ని తప్పకుండా ఇస్తూనే ఉంటాను. నువ్వు ఎంతో బాధను, అలాగే అవమానాన్ని, ఇంకా అపజయాన్ని, అలాగే ఇంతవరకు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడాను ప్రతి ఒక్క కన్నీటిలోనూ నిన్ను మరింత ఎక్కువగా బలపరిచాను. అర్థమవుతుంది కదా? నిన్ను అన్ని రకాలుగా నిన్ను ప్రతిక్షణం నిన్ను కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పుడు నీ వ్యక్తిత్వాన్ని నీవు అంగీకరించి తీరాల్సిందే. నీ ఆత్మకు చెప్పు నేను సిద్ధంగా ఉన్నాను అని. ఆ తరువాత నేను నీ జీవితాన్ని తప్పకుండా మార్చివేస్తాను. చూడమ్మా, ఇక నీవు కేవలం నమ్మకాన్ని మాత్రమే నాపై పెట్టుకో. నీ అన్ని బాధలు, సమస్యలు, అన్ని భయాలు నా వద్ద, నా పాదాల వద్ద విడిచిపెట్టు. నీ నమ్మకాన్ని నేను ఎప్పటికీ కూడా వమ్ము చెయ్యను. నీవు పూర్తిగా నాతో అనుసంధానం చేసుకున్నప్పుడు, అలాగే నేను నీవు ఇద్దరం ఒకటేనని చెప్పి ఊహించినటువంటి గొప్ప జీవితాన్ని నీకు అందిస్తానని చెప్పి నా సంకేతాలను ఒక్కసారి జాగ్రత్తగా తెలుసుకో.
ఇక ఉదయాన్నే నా నామాన్ని పలికి స్మరిస్తూ ఉండు. ప్రతి శబ్దం శబ్దంలో నా స్వరాన్ని వింటూ ఉండు. ఆ శబ్దంతో నీ లోపల వెలుగు వెలిగిపోవాలి. అంతేకాకుండా ప్రపంచం మొత్తం కూడా నీ పక్కనే ఉంటుందనేటువంటి భావన నీకు తప్పకుండా రావాలి. నువ్వు ఒక్కసారి నమ్మకం ఉంచినప్పుడే నా ఈ శక్తి నీ కోసం పనిచేయడం మొదలవుతుంది. కాబట్టి పది వందల సంవత్సరాల తర్వాత అయినా కానీ, ప్రతి అంధాకారమైనా కానీ ఎప్పుడు కూడా నీ కాంతిని ఎదురుగా నిలబడని నిలబడలేదు. ఫలితం పొందడానికి భయాన్ని విడిచిపెడతావో ధైర్యాన్ని పట్టుకుంటావో ఇక నీదే బాధ్యత. రేపు ఊహించనటువంటి ఫోన్ కాల్ ద్వారా నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను వినబోతున్నావు. అది ఉద్యోగం అవకాశం కోసమైనా కావచ్చు, నీ బంధం నిన్ను దగ్గర చేసుకోవాలి అని తాపత్రయపడేటువంటి ఒక ఫోన్ కాల్ అయినా కావచ్చు. మీరందరూ కలిసి సంతోషంగా గడపడానికి ప్లాన్ చేసుకున్నటువంటి ఆ రోజులు కావచ్చు. ఒక ఫోన్ ద్వారా నీ జీవితంలో కని విని ఎరగనటువంటి అద్భుతమైనటువంటి శుభవార్తను వినబోతున్నావు. నా అనుగ్రహాన్ని నువ్వు తప్పకుండా పొందబోతున్నావు. ఎవరిని ఏడిపించొద్దు, ఎవరిని బాధకు కూడా నువ్వు కారణం కానే వద్దు. నువ్వు ఏడిపించినటువంటి బాధ, అలాగే నువ్వు పెట్టినటువంటి ప్రతి ఒక్కటి కూడా కర్మ అనేది, కర్మ యొక్క ఫలితం నిన్ను ఎప్పటికీ వెంటాడుతూ వస్తాయి. ఆ కర్మఫలం నీకు అసలు వద్దు. నిన్నే కాదు, నీ బిడ్డలకు కూడా అది ఎక్కువగా వెంటాడుతూ వస్తుంది. చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడం, ఎప్పుడు కూడా మనసులో చెడు ఆలోచనలను ఇవన్నీ కూడా ఉంటే జీవితం అనేది ఒక మాయలా కబలించి వేస్తుంది. గతంలో చేసినటువంటి తప్పులను మరలా మరలా చేసుకోవద్దు. ఇక వాటిని సమర్థించుకుంటే అది రజోగుణం అవుతుంది. సమర్థించుకునే వారు మరలా మరలా తప్పు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వెనకాడరు. కాబట్టి నీవైనా ఏదైనా సరే, ఎవరైనా కానీ తప్పు అనేది చేయడం మొదలు పెడితే అది ఆపే తరమే కాదు. తప్పులకు పరివర్తన, పశ్చాత్తాపం చెందినప్పుడు నీవు మరలా తిరిగి తప్పును పునరావృతం చేసుకోకుండా చేసుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండు. అంతేకాకుండా నీ ప్రతి సమస్యలో కూడా ఈ బాబా ఉన్నాడని ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. చూడమ్మా, నీవు పని మాత్రమే చేయి, ప్రతిఫలాన్ని మాత్రం భగవంతుడిపై విడిచిపెట్టు. ఆశ వద్దు. ఆశాకరమైనటువంటి జీవితం ఎప్పటికీ మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా చేస్తున్నటువంటి పనికి ఫలితం ఆశించకూడదు. ఎందుకంటే ఏదో ఫలితం అనేది ఆశించి కనుక నీవు ఏదైతే ఒక పనిని చేస్తే ఫలితం వస్తుందో రాదో అనేటువంటి ఆందోళనతో నువ్వు మరింత ఎక్కువగా బాధపడుతూ కూర్చుంటావు. కాబట్టి మనస్ఫూర్తిగా శ్రద్ధతో ఏది కూడా చేయలేకపోతావు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నీవు తిరిగి మరలా వారికి చెడు చేయవలసినటువంటి అవసరం లేదు. దేని గురించి చెప్తున్నానో నీకు అర్థమవుతుంది కదా. గతంలో నిన్నెవరైతే బాధ పెట్టారో, నీ బాధకు కారణమయ్యారో వారిని మరలా తిరిగి నువ్వు బాధ పెట్టాలి అని అనుకోవడం ఎప్పటికీ మంచి పద్ధతి కాదు.
ఏదైనా సరే నువ్వు బోర్లా పడతాడు, ఆ తర్వాత తిన్నగా లేచి కూర్చుంటాడు పిల్లాడు, తర్వాత పట్టుకుని నిలబడతాడు. ఇక మొదట తప్పటడుగులు వేస్తూ ఉంటాడు, ఆ తర్వాత సక్రమంగా నడుస్తాడు, కాబట్టి తర్వాత పరిగెడతాడు. ఇక జీవితం అంతా కూడా అర్థం పర్థం లేనటువంటి ఆశలతో కోరికల వెంట పరిగెడుతూనే ఉంటాడు. కాబట్టి బాల్యం అనేది చాలా చాలా గొప్పది. ఇక నువ్వు కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, మరణం ఇలా ఒకదాని తర్వాత ఒకటి వెంట వస్తూనే ఉంటుంది. వీటిని ఎవరు కూడా ఆపలేరు. అలాగే మరణం అనేది ఆ తర్వాత పోయినప్పటికీ దేహం తిరిగి మరలా మరలా అదే దేహం వస్తుందనుకోవడం కూడా తెలియదు. కాబట్టి దాన్ని ఎవరు కూడా ఆపేది కాదు. కాబట్టి దేహం కూడా శాశ్వతం కాదు. కాబట్టి ఉన్నప్పుడే మంచి చెడుల గురించి తెలుసుకొని, పాపపుణ్యాల గురించి తెలుసుకొని, పాపకర్మలు మాత్రం చేయకుండా జన్మ జన్మలకు నిన్ను వెంటాడేటువంటి సమస్యలను కోరి తెచ్చుకుంటూ తెచ్చుకుంటా మంచిగా నదిలా ప్రవహి ప్రవహిస్తున్నట్లు నది నది ఒక నది ప్రవహిస్తున్నంత కాలం దాన్ని పవిత్రంగానే చూస్తాం. కాబట్టి అది సముద్రంలో కలుస్తుందో అప్పుడు దాని యొక్క అస్తిత్వం అనేది కోల్పోతుంది. నువ్వు కూడా నీలాగే ఉన్నంతకాలం ఏది కూడా సంతోషంగా ఆనందంగా జీవితం గడిచిపోతుంది. ఎప్పుడైతే నీవు ఇతరులతో పోల్చుకొని వాటిని వారిలా బ్రతకాలని చెప్పేవారిలా ఉండాలని అనుకుంటావో అప్పుడే మిమ్మల్ని మీరు మరింత ఎక్కువగా కోల్పోతారు. కాబట్టి ప్రతిదాన్ని ఒక పరిమితి అనేది ఉంటుంది. ఇక కఠినత్వానికి, బాధకు, సమస్యకు, అలాగే చీకటికి కూడా చాలా చాలా అంటే ఒక్కొక్కసారి దేనికైనా కానీ పరిమితి అనేది లేదు అని చెప్పుకోలేం. కాబట్టి కఠినమైనటువంటి శ్రమకు మాత్రమే మీరంతా కూడా చేసే ఉంటారు కదా, మంచి ప్రతిఫలం వస్తుంది. అలాగే రేపటి రోజున నువ్వు చేసినటువంటి ఒక ప్రతి ఒక్క సమస్యకు అలాగే ప్రతి కష్టానికి కూడా మంచి సమాధానం తప్పకుండా ఇవ్వబోతున్నాను. రేపటి రోజున నీ జీవితం చాలా చాలా సంతోషంగా ఉండబోతుంది. అద్భుతమైనటువంటి మంచి మంచి శుభవార్తలను రేపటి రోజున వినబోతున్నావు. చూశారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.